చరిత్రలో ఈరోజు జూలై 15. యంత్రాలు, వాహనాలలో యంత్ర భాగాల ఘర్షణను నిరోధించే కందెనలు అంటే లూబ్రికెంట్స్ మీద పరిశోధనలు చేసి కెమటాలజీ, మోటారు ఆయిల్స్, కందెనలకు సంబంధించిన రసాయన శాస్త్రము కు పునాది వేసిన రసాయన శాస్త్రవేత్త, ఆయిల్ టెక్నాలజీ పరిశోధక నిపుణులు కొలచల సీతారామయ్య జననం. ఈయనను ఫాదర్ ఆఫ్ కెమటాలజీ అంటారు. ఈయన కృష్ణా జిల్లాలోని ఉయ్యూరు గ్రామంలో జన్మించారు. ఒక మధ్యతరగతి కుటుంబంలో జూలై 15, 1899లో జన్మించిన ఆయన మదనపల్లె నేషనల్ కాలేజీ, పాత చిత్తూరు రసాయన శాస్త్రం అధ్యయనం చేశారు మరియు ప్రయోగాల పరంపర చేశారు. 1921లో మద్రాసు విశ్వవిద్యాలయం గ్రాడ్యుయేట్ స్కూల్లో ప్రవేశించారు. 1924 జూన్ 10వ తేదీన రసాయన శాస్త్రంలో ఈయనకు మాస్టర్స్ డిగ్రీ ప్రదానం జరిగింది. స్వాతంత్ర్య ఉద్యమం ముమ్మరంగా జరుగుతున్న కాలంలో ఆస్తినంతటినీ అమ్మివేసి అమెరికా వెళ్లారు. చికాగో యూనివర్సిటీకి వెళ్లి ఆయిల్ టెక్నాలజీలో పరిశోధన చేశారు. అతి ప్రామాణికమైన సిద్ధాంత రూపకల్పన చేసి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అందుకున్నారు. పెట్రోకెమికల్ రంగంలో ప్రైవేటు కంపెనీలో 1925 నుండి 1927 దాకా అమెరికాలో పనిచేశారు. ఈ కాలంలో న్యూహెవెస్లో గల కంపెనీ ప్రయోగశాలకు ఈయన అధిపతిగా ఉండేవారు. అదే కాలంలో మెల్ విశ్వవిద్యాలయం నుండి డిగ్రీని పొందారు. సానబాల్ సంస్థలో పనిచేసిన కాలంలో లూబ్రికెంట్ల నాణ్యతను పెంచే ఉత్పత్తులను కనుగొన్నారు. ఈ పరిశోధనల ఫలితాలన్నింటికీ పేటెంట్ హక్కులు లభించిన ఖ్యాతి సీతారామయ్యకు దక్కింది. 1930లో ఐరోపా పర్యటన చేశారు. ప్రపంచవ్యాప్తంగా తొంగిచూస్తున్న సమకాలీన రాజకీయ పరిణామాలను పరిశీలించారు. పాయింట్ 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 ఈయన పేరు కాన్స్తాంతిన్ సెర్లియేవిచ్గా రూపాంతరం చెందింది. ఫక్తు రష్యనుగా మారిపోయాడు. జీవితంలో సరికొత్త అధ్యాయాన్ని ప్రారంభించాడు. సోవియట్ రష్యా దేశంలోని ఆయిల్ వనరులు ఉన్న ఆయిల్ రిఫైనరీస్ ఉన్న ప్రామాలలో క్షుణ్ణంగా పరిశీలించారు. ఆధునిక సాంకేతిక విధానాలను ప్రవేశపెట్టడానికి అధ్యయనాలు నిర్వహించి కృషి చేశారు. అనతి కాలంలోనే ఆ ప్రభుత్వ గుర్తింపు పొందారు. ఆటోమొబైల్ మోటార్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లోని ఆయిల్ రీసెర్చి డివిజన్కు హెడ్గా నియమితులయ్యారు. రష్యాలో స్థిరపడిన చాలా కాలం వరకు ఉయ్యూరు గ్రామం వైపు చూడలేదు. రష్యన్ యువతిని వివాహం చేసుకున్నారు.
సోవియట్ రష్యా దేశపు పౌరసత్వం లభింపజేసుకోవడంలోనే ఈయన ప్రతిభా సంపత్తిని, అఖండ మేధా సంపన్నతను మనం అంచనా వేయవచ్చు. యుద్ధకాలంలో ఈయన పరిశోధనా కృషి అనితాసాధ్యమైనది. ఎటువంటి ప్రతికూల వాతావరణంలోనైనా యుద్ధ ట్యాంకులు నిలిచిపోకుండా ఉండేందుకు ఈయన కనుగొన్న ఇంధనం సోవియట్ మిత్రకూటమి యొక్క విజయ పరంపరలో కీలకమైనది. అనతి కాలంలోనే ఈయన ప్రముఖ శాస్త్రవేత్తగా అఖండ కీర్తినార్జించడమే కాక ఆటోమొబైల్స్, మోటార్ రీసెర్చి ఇన్స్టిట్యూట్ విభాగాధిపతిగా నియమింపబడ్డారు. ఈయన స్వదేశం విడిచి వెళ్లిన 4 దశాబ్దాల తర్వాత తిరిగి 1963లో ఉయ్యూరులో పాదం మోపారు. ఆయన 1977 సెప్టెంబరు 29న మరణించారు. Thank you for watching. ఈ శీర్షిక వికీపీడియా ఆధారంగా రూపొందించబడింది.